ఈ ఇండిపెండెన్స్ డేకి తిరంగా బిస్కెట్స్ని మీరు కూడా ఇంట్లో చేయాలనుకుంటే మా అమ్మ ఎలా చేసిందో ఈ వీడియోలో చూపిస్తారంట, చూసేయండి.
భయపడ్డారా ఎవరో అని? మా అబ్బాయేలేండి. ఈ వీడియోకి నేనే వాయిస్ ఓవర్ చేస్తాను అంటుంటే మొత్తం నువ్వు చేయలేవు, గంట పైనే పట్టేస్తుంది నాన్న అంటే సరే కొంచెమైనా చెప్పనివ్వమ్మా అన్నాడు. భయపడకండి. ఇంకా ఇంట్రడక్షన్స్ అంతా ఎందుకు, నేరుగా వెళ్ళిపోదాం వీడియోలకి. ఏం లేదండి, సింపుల్గా తిరంగా బిస్కెట్స్ని వెనీలా ఫ్లేవర్లో చేస్తున్నాను. అయితే చాలా హడావిడిగా చేశాను, అందుకని మాస్టర్ జార్ని యూజ్ చేశాను. ఈ జార్లోకి ఒకటిన్నర కప్పు మైదా, అరకప్పు పొడి చేసుకున్న పంచదార, అరకప్పు సాల్టెడ్ బటర్, అన్సాల్టెడ్ బటర్ వాడినట్లయితే రెండు చిటికెళ్ళ ఉప్పు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొంచెం పాలను వేసుకోండి, అవసరమైనంతే. ఎక్కువ వేసేస్తే మళ్ళీ జారుగా అయిపోతుంది పిండి, ముద్దగా రావాలి. ఇదే కొలతలతో గిన్నెలో వేసుకొని కూడా కలుపుకొని ముద్దలా తయారు చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకొని దీన్ని కొద్దిసేపు ఇలా మిక్స్ చేశాను. ఈ పిండి కొంచెం పొడిలా అనిపిస్తుంది కదా, ముద్దలా కలుపుకొని మూడు భాగాలుగా చేసి వేరు వేరు బౌల్స్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి ఒక భాగాన్ని పక్కనుంచేసి మిగతా రెండు భాగాల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను. నేను ఇందులో వాడింది ఆర్గానిక్ కలరు. ఆర్గానిక్ కలర్స్ లేకున్నా సరే మీకు ఇష్టమైతే నార్మల్ కలర్స్ అయినా వాడుకోండి. ఇవంతా ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి ఏం పర్లేదు. ఒకవేళ అది కూడా మీకు ఇష్టం లేకపోతే గ్రీన్ కలర్ కోసం పాలకూరని, ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్ని తీసుకొని నీళ్ళని వేయకుండా ప్యూర్గా జ్యూస్ చేసి ఇందులో మిక్స్ చేసుకోండి. నా దగ్గర అంత టైం లేక ఉన్న వాటితోనే చేసి చూపించాను. ఇందులో నేను చూపించేది కేవలం ఇలా చేసుకోవచ్చు అని మాత్రమే. మీరు మీ క్రియేటివిటీని ఉపయోగించుకొని కూడా ఇంకా మంచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు రంగు వేసుకున్న ముద్దని ఆ రంగంతా కూడా పిండికి పట్టే విధంగా కలుపుకొని ఈ ముద్దలన్నీ కూడా రోల్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్లో కానీ లేదా క్లీన్ ర్యాప్లో కానీ ర్యాప్ చేసుకొని ఫ్రీజర్లో ఒక అరగంట పాటు ఉంచాలి. అరగంట ఉంచిన తర్వాత ఈ పిండిని తీసి మనకి తిరంగా ఏ కలర్లో అయితే ఉంటుందో దాని ప్రకారం దీన్ని ఈ విధంగా అమర్చుకొని ఒకసారి మళ్ళీ దీనిపైన రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న ఈ పిండిని బిస్కెట్ కట్టర్స్తో కూడా మీరు కట్ చేసుకోవచ్చు, లేదా వీడియోలో చూపిస్తున్న విధంగా అయినా కట్ చేసుకొని వీటిని బేక్ చేసుకోవచ్చు. ఈ బిస్కెట్ని బేక్ చేయడానికి వన్ ఎయిటీ డిగ్రీస్లో ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో ఇరవై ఐదు నిమిషాల పాటు ఉంచాను. ఇవి మనకు ఒక్కొక్క ఓవెన్ ఒక్కొక్కలాగా బేక్ అవుతుంది. సో ఓటీజీ ఒకలా ఉంటుంది, మైక్రో ఓవెన్ ఒకలా ఉంటుంది. మీ దగ్గర ఏది ఉందో అది కెపాసిటీ ఎంతో చూసుకొని దాన్ని బట్టి మీరు టెంపరేచర్స్ని సెట్ చేసుకోండి. మ్యాక్సిమం బిస్కెట్స్ బేక్ అవ్వడానికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు టైం తీసుకుంటుంది. మీరు స్టవ్ మీద చేసుకుంటున్నట్లయితే కుక్కర్ అయినా కడాయి అయినా ఉంచి మూత పెట్టాలి. కుక్కర్కి అయితే గ్యాస్కెట్, విజిల్ రెండు తీసేసేయాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ అయిన తర్వాత మనం చేసుకున్న కుకీస్ అయినా బిస్కెట్స్ అయినా ఆ ప్లేట్లో ఉంచి ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టి మూత పెట్టి పూర్తిగా లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోండి. మీరు మొదటిసారి చేస్తుంటే మాత్రం స్టీల్ ప్లేట్ని అసలు వాడకండి. అల్యూమినియం ప్లేట్స్ కానీ లేదా కేక్ బేక్ చేసుకునే ట్రేస్ కానీ దీనికోసం వాడుకోవచ్చు. అంతేకాదండి, ఎంత సైజులో చేసుకున్నాం అనే దాన్ని బట్టి కూడా టెంపరేచర్స్ అనేటివి మారిపోతూ ఉంటాయి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఇవి పూర్తిగా బేక్ అవ్వలేదు అనుకుంటే మరో ఐదు నిమిషాల పాటు అదే లో ఫ్లేమ్లో ఉంచి బేక్ చేసుకోండి.
ఇవి వేడి మీద అయితే మెత్తగానే ఉంటాయి. పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాతే ఎయిర్టైట్ కంటైనర్ డబ్బాలో ఉంచి స్టోర్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత కూడా అలా గాలి కుంచేసామంటే మెత్తపడిపోతాయి బిస్కెట్లు, తినడానికి అస్సలు పనికిరావు, రుచి అస్సలు బాగుండదు. ఇలా తిరంగా రంగులో అమర్చుకుని రోల్ చేసుకున్న ఈ బిస్కెట్ పిండిని బాలిన సైడ్స్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకునేసి తిరంగా రంగు వచ్చేలాగా కట్ చేసుకొని బేకింగ్ ట్రేలో పెట్టుకొని వన్ ఎయిటీ డిగ్రీస్కి ఇరవై ఐదు నిమిషాలు బేక్ చేసుకున్నాను. ఇలా బేక్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మిగతా ఎడ్జెస్లో కట్ చేసుకున్న పిండి అంతా కూడా మళ్ళీ ఒక ప్యాటర్న్లో ఉంచి వీటిని కట్ చేసుకుని బేక్ చేశాను. పూర్తిగా బేక్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. వీటిని తుంచైతే నేను చూపించట్లేదు, తినడానికి ఇంకా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో అనేది తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.